Friends, మీరు చూస్తున్నది దేవరకద్ర ఆవుల సంత. ఈడ భారీ సైజులో ఉన్న ఆవు ఉంది. మరి ఎక్కడి నుంచి వచ్చిండ్రు, ఏం కథ అడుగుదాం రైతునైతే. ఎన్ని నెలల సూడి ఉంటుంది ఇప్పుడు ఇది? ఏడు నెలల సూడి. ఏ ఫస్ట్ ఈతనా? తొలసూరి ఈత. ఇట్లా మలుపు, అట్లే మలుపు, ఇక్కడ మలుపు. ఫ్రెండ్స్, తొలసూరి సూడి ఆవంట, ఏడు నెలల్లో సూడితో ఉందంట. ఎంత ఉంటుంది రేటు దీనికి? పట్టుకో, అట్లే పట్టుకో, ఇంకో అట్లా మలుపు. ఎంత ఉంటుంది రేటు? ఎనభై ఐదు వేలు రేటు చెప్తున్నారు ఈ ఆవుకైతే. గడెం పోయిందా? ఏ పక్క పోయింది? దాపల సైడు సేద్యం పని అయితే చేసిందంట. ఎవరన్నా అడుగుతుండ్రు రావును మళ్ళా? ఎంత అడుగుతుండ్రు? డెబ్బై వేలు అడుగుతుండ్రు. నువ్వే అడిగిస్తావు మళ్ళా? ఎనభై ఐదు ఇస్తావు. ఏమన్నా అంటుందా? చేయి పెడితే ఇట్లా పెట్టు. పొదుగు దగ్గర చేయి పెట్టిన ఏమన్నదంట. సేద్యం పని అయితే చేసిందంట ఫ్రెండ్స్. మరి ఏం పేరు నీ పేరు? గోపాల్. ఇది దాని జత అదేనా? ఇట్లా అట్లే దాని అంచుకో ఇప్పుడు. ఓ ఇప్పుడు ఫ్రెండ్స్, ఎద్దు జతన సేద్యం పని చేసింది. అక్కడ కనిపించే ఎద్దే పక్కనున్న ఎద్దు. ఎద్దు బాగుంది, ఈ ఆవు కూడా బాగానే ఉంది. ఎవరికన్నా ఆవు కావాలనుకుంటే మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్తివా ఇప్పుడు? ఇప్పుడు nine five seven double three two eight six zero four. ఎవరికన్నా భారీ సైజులో ఉన్న ఆవు కావాలనుకుంటే ఈ గోపాలను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోమన్నారు.